హనుమాన్ చాలీసాలో కానన కుండల కుంచిత కేశ అంటే ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామా? కుండలాలంటే చెవికి పెట్టుకునే కమ్మలు. రామాయణంలో ఎంతో బలశాలైన వాలికి ఒకరోజు చాలా భయమేస్తుంది. ఆ భయానికి కారణం ఏంటని నారదముని అడగ్గా అప్పుడు నారదముని అతి తొందరలోనే బుద్ధిలోని బలంలోని ఎంతో శక్తి కలిగిన అంజనాదేవి గర్భం నుంచి ఒక బాలుడు పుట్టబోతున్నాడు. అతడు చెడును నాశనం చేసి ధర్మం కోసం యుద్ధం చేస్తాడు అని చెప్పగానే వాలికి ఇంకా భయం ఎక్కువ అవుతుంది. ఆ బిడ్డని ఎలాగైనా కడుపులోనే చంపేయాలని వాలికి మాత్రమే తెలిసిన 5 లోహాలతో ఒక పానీయాన్ని తయారు చేసి వాలికి ఎంతో నమ్మకమైన దాసికిచ్చి అంజనాదేవికి ఇమ్మని చెప్తాడు. ఆ దాసి వాలి చెప్పినట్టుగానే ఆ పానీయాన్ని అంజనాదేవికి ఇచ్చి తాగమని చెప్తుంది. అంజనాదేవి ఆ పానీయం తీసుకొని కళ్ళకద్దుకొని మొత్తం తాగేస్తారు. ఆ వార్త వినగానే వాలి ఆనందంతో గెంతులు వేస్తాడు. ఇంక నాకు ఎవరూ పోటీ రారు అని సంతోషంగా ఉంటాడు. కానీ కొన్ని రోజులకే అంజనాదేవి ఎంతో అందమైన బలశాలైన మగబిడ్డకు జన్మనిస్తారు. ఆ వార్త వినగానే వాలికి వెంటనే ఆ బిడ్డను చూడాలని అక్కడికి వెళ్తాడు. చెవులకి కమ్మలతో ఉన్న బాలహనుమయ్యను చూడగానే అతని గుండెలు పగిలిపోయినంత పని అవుతుంది. ఎందుకంటే వాలి 5 లోహాలతో ఎంతో ప్రమాదకరమైన పానీయంలో హనుమ చెవులుకున్న కమ్మలు వాలి వేసిన కమ్మలే. ఆ కమ్మలతో మన హనుమయ్య జన్మించారు. కానన కుండల కుంచిత కేశ అంటే చెవులకు కుండలాలతోనూ ఉంగరాల జుట్టు కలిగినవాడు మన హనుమయ్య. జై శ్రీరామ్.